ఆంటీ నమస్తే, welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పల్లె అందాలండి, అమ్మ వాళ్ళ ఊరనమాట. చాలా చిన్న పల్లెటూరు అండి అమ్మ వాళ్ళది. అసలు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి రొదలు, సౌండ్లు, పొల్యూషన్ ఏమీ ఉండవు అనమాట. పచ్చని తోటలు, పంట పొలాలు, సముద్రము, ఇలా ప్రశాంతంగా ఉంటుందండి. అసలు పొల్యూషన్ అనేది ఉండదు. పొద్దున్నైతే చాలా హాయిగా అనిపిస్తూ ఉంటుంది పక్షులు చేసే సౌండ్లతో. అసలు చాలా హాయిగా ఉంటుందండి. చల్లటి గాలి వీస్తూ ఉంటుంది అనమాట. పైనుంచి అంతా వ్యూ ఇలా ఉంటుంది. ఇటువైపు కూడా అక్కడ వేరుశనగ తోటలు ఎక్కువ వేస్తారండి. ఇక్కడ ఇసుక నేల అనమాట, అంటే సముద్రం దగ్గరగా ఉంటారు కదా, అందువల్ల ఎక్కువగా ఇక్కడ వేరుశనగ పండిస్తారు, వరి కూడా పండిస్తూ ఉంటారు. ముందు రోజు వరకు కూడా బాగా ఎండుండింది. ఒక్కసారిగా సడన్గా క్లైమేట్ మారిపోయిందనమాట. వేకువజాము నుంచి వర్షం స్టార్ట్ అయింది. ఇప్పుడే కాస్త ఆగింది పొద్దున్నే, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంది. ఇంకా ఇంటి ముందర వైపు అంతా కూడా ఇలా మొక్కలు పెట్టుకో ఉంటారు. నాన్నకి మొక్కలంటే చాలా అంటే చాలా పిచ్చి అనమాట. ఊర్లోకి ఏ మొక్కలు వచ్చినా కొన్ని వేసేస్తూ ఉంటారు నాన్న. చాలా ఇష్టం అనమాట నాన్నకి మొక్కలంటే. పొద్దున్నే లోపల వైపే వాకింగ్ చేస్తూ ఉన్నారు నాన్న. పొద్దున ఈవినింగ్ రెండు పూట్ల లోపల వైపే తిరుగుతారనమాట, ఒక హాఫ్ అన్ అవర్ అలాగా. ఎంత వర్క్స్ ఉన్నా సరే ఈ వాకింగ్ కూడా చేసుకుంటూ ఉంటారు కాసేపు అలాగా. ఇక మేమైతే టీ తాగుతున్నాము. ఇక మేధాంష్ ఒక్కడే లేచాడు. ఇంకా నిషి, తన్వి ఇద్దరు లేయలేదు, పడుకో ఉన్నారు. ఇంకా వాళ్ళు ఇంకా ఇంకా పొద్దు పొద్దున్నే టీ పడాలి కదా, ఇంకా తాగుతున్నాము. ఇంకా అమ్మ అయితే ఇంటి లోపల దేవుని దగ్గర అంతా క్లీన్ చేసేసుకున్నారు. ఇంకా పూజ కోసం అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నారు. పెద్ద మొక్కలన్నీ బయట వైపు వేసుకో ఉంటారనమాట, ఇంటి గేట్ బయట. అమ్మకి మందార పూలు పెట్టుకొని నిండుగా అలంకరించుకుంటేనే ఇష్టం అనమాట, అందుకని అవే కోసుకుంటుంది అక్కడ. ఇక నాన్న అయితే వాకింగ్ అది చేసేసాక ఇంకా బర్రెల దగ్గరికి వెళ్ళి పాలు అది పిండుకొచ్చారు ఇప్పుడే. ఎక్కువ బర్రెలు ఇప్పుడు లేవులేండి, ఒకప్పుడు చాలా ఉండేది, ఇప్పుడు అవన్నీ తీసేశారు. ఒక నాలుగు మాత్రమే ఉంచుకున్నారు. రీసెంట్గా కొంచెం నాన్నకి హెల్త్ ప్రాబ్లం అయ్యి ఇంకా అప్పటి నుంచి చాలా మటుకు పని తగ్గించారనమాట. బలవంతంగా తగ్గించాము మేము. వాళ్ళకైతే ఆ గేదెలను కంప్లీట్గా తీపిద్దామన్నా ఒప్పుకోరు. ఇన్నాళ్ళు ఎక్కువ ఉండేవి కదా, ఒక్కసారిగా ఆపేయమంటే వాళ్ళు ఆపలేకపోతున్నారు అనమాట. ఇక్కడైతే అన్న నాకు ఒక మొక్కను చూపిస్తున్నాడు. అది జలుబుకి చాలా బాగా పనిచేస్తుందటండి అన్న ఫ్రెండ్ చెప్పారట. ఇంకా అన్న కూడా ఒకసారి ట్రై చేస్తే చాలా బాగా వర్క్ అయింది పాప, నాకు ఫ్లమ్ అంతా కూడా బయటకు వచ్చేసింది అని చెప్పి చెప్పారనమాట. పేరైతే తెలియదు, మొక్క అలా ఉంది, కుండీలో పడి మొలిచిందనమాట. ఇంతకుముందు ఈ కుండీలన్నీ అందరం కలిసి ఉన్నప్పుడు నాటాం కదా, లాస్ట్ వీడియోస్లో చూపించున్నాను. బాగానే నాటుకున్నాయి అన్నీ కూడా. ఆ మొక్క నేమ్ అడగటానికి ఫోన్ చేస్తున్నాడు, నేను ఇంకా అడగలేదు ఏంటో పేరు. మొక్క అయితే అలా ఉంటుందండి. ఇక అమ్మ పూలన్నీ అలంకరించుకుంటా ఉంది. ఇక్కడ బయట వైపు అది మేకు కొట్టించలేదనమాట. మామూలుగా అయితే గుమ్మం బయట ఈ గణపయ్య ఉండేదనమాట. అంతకుముందు పాతిల్లు ఉన్నప్పుడు కూడా ఈ గణపయ్యే ఉండేదనమాట. ఇక అది సెంటిమెంట్గా అలాగే ఉంచేసుకుంది అమ్మ అక్కడ. ఇంకా బయట మేకు కొట్టించినప్పుడు తగిలించుకోవాలని చెప్పి ఇంక ఇక్కడ కూడా పూజ చేస్తుంది అనమాట అమ్మ. దేవుని గదికి ఎదురుగా పైన పిచ్చుకలు గూడు పెట్టుకో ఉంటాయండి. ఇంకా అక్కడే ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ ఒక రెండు పిల్లలు మిగిలిన్నాయి. ఇంట్లో కిచకిచమంటే అరుస్తూనే ఉంటాయి, అమ్మా నాన్నకి తోడుగా ఉంటాయి అన్నమాట అవి. ఇంకా పిల్లలకైతే ఇక్కడ బోండాలు తెప్పించింది, ఇంకా వాళ్ళకి ఇష్టం అని చెప్పి ఇక్కడే ఇంట్లో ఒక అన్న వాళ్ళు పెడతారనమాట, చేస్తారనమాట టిఫిన్స్ అవి. ఇంక వీళ్ళకి బోండాలంటే ఇష్టం, ఇంకా అందుకని అమ్మ తెప్పించారు ఇవాళ. ఇంకా మాకైతే ఇడ్లీ ఒక వాయి పెట్టేస్తున్నారు. ఇంక వీళ్ళకి ఇది టిఫిన్స్ వేసిస్తా ఉన్నాను. ఇంట్లో వాటికన్నా ఇంకా వీళ్ళు ఇట్లా బయట షాప్లో అంటే చాలా ఇష్టపడతారు పిల్లలు కదండి. ఇంకా మా పాప మళ్ళీ ఇంకా కావాలంటే ఇంకా <laughs> మళ్ళీ వేసిస్తున్నాను ఇక్కడ. ముందు రోజు నైటు మల్లెపూలు కోయలేదండి, మర్చిపోయాము. ఆ పనిలో పడిపోయి ఇంకా మర్చిపోయాం అనమాట. ఇంకా అది నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా విరబూసిపోయి ఉన్నాయి మొత్తం కూడా. ఇంకా అమ్మ అవి కూడా కోసుకొచ్చి ఉంటే ఇంకా సింధు అల్లుతా ఉంది. ఇంకా బలవంతంగా ఫుడ్ పెడతానే ఉంటుంది అమ్మ వచ్చే వరకు. మళ్ళీ మమ్మల్ని ఏమో సన్నబడాలమ్మా చాలా లావు అయిపోతున్నారు అని చెప్పుద్ది, మళ్ళీ ఫుడ్ మాత్రం ఫుల్గా పెట్టుద్ది అనమాట. తగ్గాలంటది, మళ్ళీ ఫుడ్ పెడతా ఉంటుంది అమ్మ. ఇంకా ఇక్కడ సింధు అవి రెండు చెండుల్లాగా అల్లిందనమాట. చెరు కొంచెం పెట్టుకున్నాం ఇద్దరం కూడా.
అన్న బయ నెల్లూరు బయలుదేరి వెళ్తున్నాడు అనమాట. ల్యాప్టాప్ నెల్లూరులో ఉండి ఇంట్లోనే ఉండిపోయింది. ఇంకా వర్క్ ఉంటుంది కదా, ఇంకా అన్న బయలుదేరేస్తున్నాడు మార్నింగే. ఇంకా మేమైతే తర్వాత ఈవినింగ్ బయలుదేరుదాం అనుకుంటున్నాము. ఇంకా అన్న స్టార్ట్ అయిపోయాడు నెల్లూరుకి.
ఇక్కడ పిల్లలు వంటకాల సెక్షన్ మొదలు పెట్టున్నారనమాట. ఏం చేస్తున్నారా? ఓ పానీపూరి అంట. మాకు కూడా కావాలి, అత్తమ్మకి నాకు కూడా. తింటే అమ్మమ్మకి తాతయ్యకి కూడా. అమ్మ పొద్దున్నే దీపం పెట్టేసుకుంటుందండి ఉదయాన్నే. నిండుగా దాసాని పూలు పెట్టేసింది అమ్మ. అక్కడ కూర్చుని బయట ఏదో రాస్తా ఉంది, సైలెంట్గా మాట్లాడదనమాట రాసే వరకు. అదేంటన్నది అమ్మతో వివరంగా చెప్పిస్తాను, మీకు కూడా చూపిస్తాను రండి. రామకోట రాస్తుందమ్మా.
ఆ, అవునమ్మా.
ఎంత ఎంత కంప్లీట్ చూడొచ్చా, తాగొచ్చా?
ఉమ్. ము- ముక్కాలు భాగం అయిపోయింది, ఇంకా పది పేజీలే ఉన్నాయి, అంతా అయిపోయింది, అంతా ఉంది.
ఎంత కంప్లీట్ చేసి
ఇంకా ఈ ఈ నాలుగు పేజీలే ఉన్నాయి.
అంతా రాసేసాక ఎట్లా, ఎక్కడ తీసుకెళ్ళి పెట్టాలి?
దేవుడి సన్నిధిలో పెట్టాలి, ఎక్కడంటే అక్కడ పడేయకూడదు. రాసేటప్పుడు శ్రీరామ రామ అనుకుంటా రాయాలి. అక్కడ రాసేదేమో శ్రీరామ, కానీ మనము శ్రీరామ రామ అని మనసులో అనుకుంటా రాయాలి, అదన్నమాట. తర్వాత తీసుకుపోయి ఎక్కడంటే అక్కడ పడేయడం నిర్లక్ష్యం ఉండకూడదు. తీసుకుపోయి దేవుడి దగ్గర పెట్టి పూజలో ఉన్నట్టే చేయాలి.
అది దీని లక్షణం ఏంటంటే మంచిగా ప్రశాంతంగా ఉండటం, ఖాళీగా ఉన్నప్పుడు పనులు అయిపోయిన తర్వాత ఒక ఇంత ఒక టైం కేటాయించుకొని ఎక్కడికి మనసు అటు ఇటు పోకుండా ఆయన మీదే నిమగ్నమయ్యి దాన్నే మనసులో పెట్టుకొని రాయాలన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
అది దీని ముఖ్యం.
హ్మ్.
ఈ శ్రీరామ రామకోటి రాస్తే చాలా నాయన్ని ఎన్నిసార్లు మనసులో అనుకుంటామో మనకే తెలియదు, చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
అది ఏదో నాకు రాయాలనిపిస్తుంది, నేను
హ్మ్.
వాకింగ్ చేస్తూ ఉంటారు కదా.
నేను రాస్తున్నాను.
హ్మ్.
అప్పుడు బాతా కానీ మాటలు అవన్నీ లేకుండా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు ఏం మాట్లాడుకోబడలే, ప్రశాంతంగా గణపయ్యని ఓం గణప గం గణపతే నమః, ఓం గం గణపతే నమః అని నూట ఎనిమిది సార్లు లెక్కేసుకుంటా చేసుకుని అయిన తరువాత
హ్మ్. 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 హ్మ్.
నాయనకి, నాయన మా బిడ్డలకి అన్ని మంచి జరిగేటట్టు
హ్మ్.
జరగాలి నాయన అని ఆయనకి దండం పెట్టుకుంటే, ఒకటే కోరిక కోరుకుంటే మా బిడ్డలు చదువులు అన్నీ బాగా రావాలి. నేను రోజు వాకింగ్ చేసేటప్పుడు ముందు గణపయ్యని, తర్వాత అందరు దేవుళ్ళని మనసులో అనుకుంటా తిరుగుతా. నేను తిరిగినంతసేపు వాకింగ్ చేసేటప్పుడు నేను మనసు ఎటు పానీను, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడను.
వాకింగ్ చేసేటప్పుడు. హ్మ్.
నేను వాకింగ్ చేస్తాను, చేసినంతసేపు దేవుళ్ళనే అనుకుంటా మనసులో.
హ్మ్. హ్మ్.
ఆ గణపయ్యకి మటుకు నా మనవళ్ళు మనవరాళ్ళు విద్య బాగా విద్యను ప్రసాదించామని దండం పెట్టుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు బట్ పటాల దగ్గర పోయినా అదే, వాకింగ్ చేసేటప్పుడైనా అదే, నా మనవాళ్ళకి నా మనవరాళ్ళకి విద్యను ప్రసాదించామని దండం.
హ్మ్. హ్మ్.
మీరు కూడా మనకేం బళ్ళే ఇంకా ఉండే చాలు, బిడ్డల గురించి ఆలోచించండి.
హ్మ్. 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 హ్మ్.
బిడ్డలు విద్య బాగొచ్చి వాళ్ళు వృద్ధిలోకి రావాలని అదే మనసులో అనుకుంటుండండి.
హ్మ్. హ్మ్.
మాకు భౌభాగ్యాలు అవన్నీ అవసరం లే, వాళ్ళు చదువుకుంటే చాలు, వాళ్ళు వృద్ధిలోకి వస్తే చాలు, ఇక ఏం అవసరం లే.
హ్మ్.
అది నా మనసులో ఉండేది.
హ్మ్.
నేను నా బిడ్డల్ని అందరినీ ఆ విధంగా ఉండాలని చిన్నప్పటి నుంచి కోరుకుంటున్నాను. వాళ్ళు నా భగవంతుడి దయ వల్ల లక్షణంగా ఉండారు. అదేవిధంగా నా మనవళ్ళు మనవరాళ్ళు కూడా ఉండాలని నాకు ఇష్టం.
బుక్స్ ఎక్కడ దొరుకుతాయమ్మా ఇట్లా రామకోటివి?
ఏదైనా టెంపుల్స్ దగ్గర దొరుకుతాయి, అన్నీ అమ్ముతుంటారు కదా, అక్కడ పెట్టుంటారు.
హ్మ్.
ఆడ మనము చూసి అడిగితే వాళ్ళు రామకోటి కావాలన్నా ఏదైనా ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెచ్చుకొని నేను రాశాను, ఇది పూర్తి అవుతుంది.
హ్మ్.
మళ్ళా ఎవరి చేతైనా మళ్ళీ తెప్పించుకొని ఇంకోటి కూడా రాస్తాను.
హ్మ్.
నేను
మొత్తం అయిపోయాక నువ్వు ఎక్కడ ఇస్తావమ్మా?
భద్రాచలంలో కానీ అంత దూరం మనం పోలేకపోతే దేవ రాములు వారి దేవాలయంలో అయినా పెట్టొచ్చు అంట. అప్పుడు దాకా మనం పూజించే దేవుడు పటాల దగ్గర పెట్టుకొని ఆ దేవు మన ఇంట్లో పెట్టుకొని ఆ దేవుడు పటాలతోటే ఈయన కూడా పూజ అందద్దు అన్నమాట.
మన ఇంట్లో.
ఎక్కడంటే అక్కడ నిర్లక్ష్యంగా పడేయకూడదు. అయిపోయిన తర్వాతే దేవుడి దగ్గర పెట్టేసి ఎవరన్నా పోతున్నా వాళ్ళ చేతైనా పంపించవచ్చు భద్రాచలం, మనమే పోలేకపోయినా లేదైనా రామాలయంలో అయినా పెట్టొచ్చు అంట.
మనమే పోలేకపోయినా.
కానీ నేను ఇంతకు ముందు కూడా సాయి కోటి కూడా రాసి ఉండ, అవి కార్డులు కొన్ని రాసా, కొన్ని పంపించేశాను, ఇంకా రాయాల్సినవి కొన్ని ఉన్నాయి. సాయి కోటి కూడా రాశాను నేను.
హనుమాన్ ఉన్నాడు పిక్చర్.
ఆయనకి ఇష్టం కదా, అందుకు ఇన్ని పెట్టారు. శ్రీరాముడికి ముఖ్యమైన ఆయన ఆంజనేయ స్వామి.
ఇద్దరు పానీపూరి ప్రిపేర్ చేస్తూ ఉన్నారు కదా ఇందాక, కర్రీ వాటర్ రెండు కూడా చేసి పెట్టేసుకున్నారనమాట. ఇంకా ఆయిల్ డీప్ ఫ్రై వాళ్ళతో వద్దని చెప్పి అమ్మ చేస్తూ ఉన్నారు అక్కడ. ఇంకా చాలా బాగా రెడీ చేశారండి, చాలా బాగా నచ్చాయి మాకు కూడా. ఇక్కడ మేధాంష్ తింటున్నాడు గమనించారు కదా, ఇప్పుడు కాసేపట్లో మాయమైపోతాడు సడన్గా. ఎందుకనేది కూడా చెప్తాను. ఏం లేదండి, ముందర ఫోన్ పెట్టుకున్నాడు, ఇంకా ఆ పానీపూరికి బౌల్ కూడా లేకుండా తీసుకు తింటున్నాడు అనమాట. ఎక్కడ అదే బ్రేక్ అయ్యి మళ్ళీ వాటర్ ఫోన్ పైన పడతాయని చెప్పి కాస్త అరిచాను నేను, అలా చేయొద్దు నాన్న అని. ఇంకంతే కోపం వచ్చేసింది, అలిగేసి లోపలికి వెళ్ళిపోయాడు. మళ్ళీ వచ్చాడులేండి కాసేపటికి వచ్చి తిన్నాడు. మళ్ళీ వాళ్ళ నానమ్మకు కూడా అన్నీ పెట్టించి, నానమ్మ తిను నువ్వు కూడా అని చెప్పి వాళ్ళ నానమ్మకు కూడా పెట్టుకున్నాడు. తర్వాత పిల్లలు ఫోన్లకి బాగా అడిక్ట్ అయిపోతున్నారండి. అసలు ఎంత వాళ్ళని మనం ఏదో ఒక రూపంలో బిజీగా ఉంచి ఆటలు ఆడించడం, బయటికి తీసుకెళ్ళినా టైం దొరికితే ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నారు. ఎవరిని కదిలించినా అదే సమస్య అయిపోతుంది ప్రతి ఇంట్లో కూడా కదండి. ఇక వీళ్ళని మేమిద్దరం డిస్టర్బ్ చేస్తున్నాము, మాకు కూడా పెట్టించమని చెప్పి నేను సింధు. నిజంగా చాలా బాగా నచ్చిందండి, బాగా చేశారు పిల్లలు. పానీపూరి సెక్షన్ అయిపోయాక ఇక్కడ మామిడికాయ ఊరగాయ పెడుతుందనమాట అమ్మ. సపరేట్గా వీడియో షూట్ చేసి మన ఛానల్లో కూడా పెట్టేస్తున్నాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఒకసారి చెక్ చేయండి. అమ్మ చాలా బాగా చేస్తారండి. ఆవు పిండి మెయిన్ అనమాట, ఎక్కువగా ఆవు పిండి వేస్తారు, అందువల్ల గుజ్జు బాగా వస్తుంది అమ్మ చేస్తే, రుచిగా కూడా బాగుంటుంది. ఇప్పుడు చూసినప్పుడు ఆయిల్ కొంచెం తక్కువగానే అనిపిస్తుంది కదా, నెక్స్ట్ డే కల్లా ఆయిల్ కూడా బాగా పైకి తేలుద్ది అనమాట. అసలు చాలా రుచిగా ఉంటుంది. ఇంకా నాకు సింధుకి ఇద్దరికి కూడా ఒక డబ్బా నిండా చేసి పంపించింది. ఇంకా మళ్ళీ అది అయిపోతే మధ్యలో ఎప్పుడైనా పచ్చికాయలు దొరికినప్పుడు ఫ్రెష్గా పెట్టిస్తూ ఉంటుంది అనమాట. ఇక మాకు ఈవినింగ్ అయిపోయింది, ఇంకా మేము బయలుదేరేస్తున్నామండి ఇక్కడ.
సరే నాన్న.
ఒక్కసారిగా ఇల్లంతా బోసిపోద్ది అనమాట. అమ్మ నాన్నకి ఒక రెండు రోజులు టైం పట్టద్ది వాళ్ళకి. ఇంకా బయలుదేరేటప్పుడు ఇంకా చిన్న బాబాయ్ కూడా వస్తూ ఉన్నారు అక్కడ. బాబాయ్ వాళ్ళ ఇల్లు కూడా అక్కడే పక్కనే అనమాట. అందరు ముగ్గురు ఒక్క చోటే ఉంటారండి. ఇంకా బాబాయ్ కూడా వస్తున్నారు.
Bye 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 bye.
ఈడొక్క ఫ్రీగా సరే తమ్మా, బాయ్.
ఉంటానండి. Thank you.